Hi, hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో కాలీఫ్లవర్ అండి. కాలీఫ్లవర్ని మనం కాలీఫ్లవర్ వండుకుంటాం కానీ దాని వెనకాల ఉన్న ఈ కాడలు ఉన్నాయి చూడండి, వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా. కానీ అలా పడేయకండి, వీటిని కూడా మనం ఎలా యూజ్ చేసుకోవచ్చో చెప్తాను. చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు ఇంకెప్పుడు ఈ కాలీఫ్లవర్ కాడలను అయితే వేస్ట్గా అయితే పడేయరు. వీటిని ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది అయితే చెప్తాను. ముందుగా ఈ కాడలన్నింటిని తీసాను. దానిపైన ఉన్న ఆకు అదంతా ఉంది కదా, దాన్ని అంతా నీట్గా తీసేసుకొని మనం ఫస్ట్ అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మొత్తం మనకు పైన ఉన్న గట్టిగా ఉంది చూడండి, అదైతే తీసేస్తాను. లోపల ఉన్న కాడల్ని మాత్రమే ఉంచుకుంటాను అనమాట. చూడండి, వీటి పైన ఉన్న ఆ పొరలాగా ఒక లేయర్ లాగా వస్తుంది కదా, అదంతా తీసేసి సన్నగా మనం కట్ చేసుకోవాలన్నమాట. మనం ఆనియన్స్ ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఓకే, ఇలా నీట్గా మొత్తం అంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఓకే, వీటిని మనం వేస్ట్గా పడేస్తాం కానీ ఇంకా అలా పడేయకండి. వీటిని మనం చాలా మంచి టేస్ట్గా అయితే మనం దీన్ని తయారు చేసుకోవచ్చు. దీన్ని ఏం చేస్తాను, ఎలా చేస్తాను అనేది అయితే చెప్తాను. ముందుగా ఈ కాడల్ని నీట్గా కట్ చేసుకుంటాను. మనం చాలా సన్నగా కట్ చేసుకోవచ్చు, మనం ఇలాగే పొడవుగా ఉన్నా సరే ఇలాగైనా సరే కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేనైతే చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకుంటున్నాను. కొన్నే వచ్చాయి కాబట్టి మనకు రెండు మూడు కాలీఫ్లవర్లు అయితే కొంచెం ఎక్కువగా వస్తాయి కాబట్టి మనం సన్నగా పొడవుగా కట్ చేసుకొని కూడా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ నేనైతే మొత్తం ఆ పైన ఉన్న ఆకులు అంతా కొంచెం నీట్గా నీట్గా లేనిదంతా కూడా తీసేసి ఇలా ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఓకే, ఇలా చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మనం సాంబారు, పప్పుచారు అన్నంలోకి తింటూ ఉంటే మాత్రం సైడ్కి సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. చూడండి, ఇక్కడ నేను ఇదంతా కూడా నీట్గా కట్ చేస్తున్నాను. ఓకే, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నా సరే, పొడవుగా కట్ చేసుకున్నా సరే, మనకి ఎలా కట్ చేసుకున్నా దీని టేస్ట్ అయితే అలాగే ఉంటుంది. ఓకే, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేస్ట్గా పడేసాను. ఇంకా చూడండి, ఇక్కడ నేనైతే ఈ కాడలన్నింటిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఓకే, కడిగిన తర్వాత చెప్తాను ప్రాసెస్ అయితే. ఓకే, ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర వేసుకున్నాను. తర్వాత పసుపు, తర్వాత మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడా కారం, తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. వేసేసి శనగపిండి ఉంటుంది కదా, శనగపిండిని అయితే వేసుకుంటున్నాను. వేసేసుకొని మొత్తం అంతా కూడా బాగా ఎక్కువగా వేసుకోవద్దు, శనగపిండి కొంచెం వేసుకోవాలి. అంటే ఇక్కడ కాలీఫ్లవర్ కాడలు కొన్ని ఉన్నాయి కాబట్టి నేను కొంచెమే వేసాను. మనకి ఆ కాలీఫ్లవర్ కాడలకి ఈ పిండి అనేది అంటుకుంటే సరే అంతే. మనకి మిర్చి మిరపకాయ బజ్జీలు ఉంటాయి కదా, వాటిలాగే అనమాట. ఈ కాడలకి అదంతా పట్టేలాగా మనం చూసుకోవాలి. టేస్ట్ అయితే ఇది ఎలా ఉంటుందో ఏంటో అని అస్సలు అనుకోకండి. మీరు ఈసారి ఇంట్లో కాలీఫ్లవర్ వండేటప్పుడు మాత్రం ఈ కాడలతో ఒకసారి మీరు ఇది ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో ఒక చిటికెడు వంట సోడా అయితే వేస్తున్నాను. తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి మనం మామూలుగా బజ్జీలు అయితే ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. కాకపోతే ఇంది పిండి అనేది కొంచెమే ఉండాలన్నమాట. ఈ కాడలు మనం మామూలుగా మిర్చి అయితే ఎలా వేసుకుంటామో, మిరపకాయ పట్టేసుకొని మిర్చి అయితే ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవాలన్నమాట. అంటే ఇది చిన్న చిన్న ముక్కలుగా ఉంది కాబట్టి ఎక్కువగా పిండి అంటద్దు, మనకి తింటూ ఉంటే ఆ కాలీఫ్లవర్ కాడల యొక్క టేస్ట్ అనేది తెలవాలి కాబట్టి ఇలా కొంచెం పిండి తక్కువగానే పెట్టేసి మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనకు చ మంచి ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. మనం మామూలుగా బజ్జీ చేసుకున్న టేస్ట్కి దీనికి చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఈ కాడలు తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇలా కొంచెం స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఆ కాడలు కొంచెం లోపల ఫ్రై అవ్వాలన్నమాట. సో కొంచెం స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే అంతే అండి, సూపర్గా ఉంటాయి టేస్ట్ అయితే. ఈసారి మీరు కాలీఫ్లవర్ వండుకున్నప్పుడు మాత్రం ఒక్కసారి మీరు ఇది ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఓకే, ఇలా కొంచెం స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఆ కాడలు మనం తింటూ ఉంటే బాగుంటుంది టేస్ట్ అయితే. ఓకే, ఇప్పుడు ఇంకా ఫైనల్గా కొంచెం ఆనియన్ వేసుకొని మనం సైడ్కి మనం పప్పుచారు అన్నంలోకి కానీ లేకపోతే ఏదైనా మామూలుగా స్నాక్స్ లాగా కూడా దీన్ని అయితే తీసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఇంతే అండి ఈరోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.